నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. మన శరీరంలో ఉన్న అద్భుతమైన అతీతమైన స్థానం ఎక్కడ ఉంది, ఆ తేజోమయ స్థితిని sushumna nadi ద్వారా ఎలా చేరుకోవాలో ఆదిశంకరాచార్యులు ఈ భవానీ భుజంగ స్తుతి మొదటి శ్లోకంలో అత్యంత అద్భుతంగా వివరించారు. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. షడాధార పంకేరుహాంతార్విరాజ సుషామ్నాంతరాలేత్తి తేజోల్లసంతిం సుధామండలం ద్రావయంతిం పిబంతిం సుధామూర్తిమీడే చిదానంద రూపం. ఇప్పుడు దీని యొక్క అర్థం ఏమిటో చూద్దాం. షడాధార పంకేరుహాంతార్వరాజం అంటే ఆరు చక్రాల రూపమైన కమలాల మధ్య ప్రకాశించేది. సుషుమ్నాంతరాలే అతి తేజ ఉల్లసంతిం అంటే సుషుమ్న నాడిలో అత్యంత తేజస్సుతో ప్రకాశించేది. సుధామండలం ద్రావయంతిం అమృత మండలాన్ని కరిగించునది. పిబంతిం ఆ అమృతాన్ని అనుభవించునది. సుధామూర్తి మీడే అంటే అమృత స్వరూపిణిని నేను స్తుతిస్తున్నాను. చిదానంద రూపం చైతన్య ఆనంద స్వరూపిణి అయిన భవానీదేవిని. దీని యొక్క భావార్థం ఆరు చక్రాల రూపమైన కమలాలలో అంతరంగంగా ప్రకాశిస్తూ సుషుమ్న నాడిలో అతీతమైన తేజస్సుతో వెలుగుతున్న ఆ భవానీదేవిని నేను స్తుతిస్తున్నాను. ఆమె kundalini shaktiగా అమృతాన్ని కరిగిస్తుంది, ఆ అమృతాన్నే అనుభవిస్తుంది. ఆమె స్వరూపమే అమృతం, ఆమె స్వరూపమే చైతన్యం, ఆమె స్వరూపమే ఆనందం. మన శరీరంలో షడాధారాలు అనే ఆరు దివ్య కమలాలు ఉన్నాయి. అవి మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞా చక్రం. ఇవే షడాధార పంకేరుహాలు. పంకేరుహాలు అంటే బురద నుండి వికసించిన కమలాలు అని అర్థం. షడాధార పంకేరుహాలు అని అంటే ఆరు కమలాలు. సహస్రారం చక్రం కాదు, అది గమ్యం, ఫలితం, లయస్థానం. కటి భాగంలో ఉన్న మూలాధార చక్రానికి గణపతి అధిపతి, మర్మస్థానంలో ఉన్న స్వాధిష్టాన చక్రానికి అగ్నిదేవుడు, నాభి వద్ద మణిపూరక చక్రానికి బ్రహ్మ, హృదయంలో అనాహత చక్రానికి విష్ణువు, కంఠంలో విశుద్ధి చక్రానికి రుద్రుడు అధిపతి. కానీ నుదిటి మధ్య ఉన్న ఆజ్ఞా చక్రానికి అధినాయకురాలు భవానీమాత. ఈ ఆరు చక్రాలను సాధన, ధ్యానం, శుద్ధితో దాటినప్పుడు మిగతా మార్గాన్ని భవానీమాత స్వయంగా చూసుకుంటుంది, సహస్రారంలో శక్తి లయ జరిగే వరకు. ఇదే కారణంగా ఆజ్ఞాచక్రాన్ని గుర్తు చేసుకోవడానికి మనము నుదుటిపై బొట్టు పెట్టుకుంటాం. ఈ బొట్టు ఎప్పుడూ ఎరుపు రంగులోనే ఉండాలి. ఇది శక్తికి సూచకం, చైతన్యానికి గుర్తు. ఆజ్ఞాచక్రాన్ని స్మరించుకోవడం. బొట్టు పెట్టుకోవడంలో లింగభేదం లేదు. పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా పెట్టుకోవాలి. వయసు భేదం కూడా లేదు. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ తప్పనిసరిగా బొట్టును పెట్టుకోవాలి. ఇలాంటి శక్తితత్వాలు, అద్వైత భావనలు, శ్లోకాల లోతైన అర్థాలు తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.